మందరగిరి కైలాసశైలస్తథా.
हम बैठा तो भाई तो
सरस्वती च यमुना गोदावरी नर्मदा कृष्णा भीमरती च सरस्वतयो श्रीगण्डकी गोमती कावेरी कपिला प्रयाग विरता नेत्रावती व्यादयो नद्यः श्रीहरिपादपङ्कजभवाः कुर्वन्तु नो मङ्गलम्।
సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
వేదాంతోపనిషత్సనాశ్చ వివిధాः పురాణాన్వితాः. శ్రీవిష్ణోర్గుణనామకీర్తనపరాः కుర్వంతు నో మంగళం. సావధాన.
సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఆదిత్యాది నవగ్రహ శుభకరాः మేషాదయో రాశయోः నక్షత్రాదితయోగాశ్చ మాసాబ్దారుతవత్సరేవ దివసా సంధ్యాద్వారాత్రయः కుర్వంతు నో మంగళం.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఇత్యేతోత్తరమంగళాష్టకమిదం శ్రీవాదిరాజేశ్వరై లాఖ్యాతం జగదామభీష్టఫలదం సర్వాశుభధ్వంసనం మాంగళ్యాది శుభక్రియాసతం సంధ్యాశుభాయ పఠేత ధర్మార్థాది సమస్తవాంఛితఫలం ప్రాప్నోతసౌ శ్రీమానవः. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యः.
శుభం భవతు. సౌభాగ్య విశ్వంభరి సాకారి నిరాకారి ఆకారి పంచాశ్రయ ప్రవరాన్వితః సౌభాగ్య సగోత్రోద్భవస్య మహార్ణవశర్మణः ప్రపౌత్రీం చతస్సాగరవంతం గోబ్రాహ్మణేభ్యः శుభం భవతు. ఓం సౌభాగ్య విశ్వంభరి సాకారి నిరాకారి ఆకారి పంచాశ్రయ ప్రవరాన్విత సౌభాగ్య సగోత్రోద్భవస్య మహోదతి శర్మణः పౌత్రీం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యः శుభం భవతు. సౌభాగ్య విశ్వంభరి సాకారి ఆకారి నిరాకారి పంచాశ్రయ ప్రవరాన్విత సౌభాగ్య సగోత్రోద్భవస్య సముద్రరాజశర్మణः పుత్రీం మహాలక్ష్మీం నామ్నీం కన్యాం. అతః చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యः శుభం భవతు. అత్యనాశన ఖ్యావాస్య ఆత్రేయస త్రయార్హేయ ప్రవరాన్విత ఆత్రేయస గోత్రోద్భవస్య సువర్ణర్పణ ప్రపౌత్రీం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యः శుభం భవతు. అత్యనాశన ఖ్యావాస్యాత్రేయస త్రయార్హేయ ప్రవరాన్విత ఆత్రేయస గోత్రోద్భవస్య సుధర్మరాజశర్మణः పౌత్రీం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యः శుభం భవతు. అత్యనాశనాఖ్యావాస్యాత్రేయస గోత్రోద్భవస్య ఆత్రేయస గోత్రోద్భవస్య త్రయార్హేయ ఆకాశరాజనాశర్మణः పుత్రీం పద్మావతి నామ్నీం కన్యాం వరపక్షే చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యः శుభం భవతు. శుభం భవతు. అచింత్యరూపలావణ్యరత్నాకరాయ అనేన పరవ్యూహ విభవ అంతర్యామి అత్యావతారి అత్యాసన పంచాయత పరబ్రహ్మగోత్రోద్భవస్య అచ్యుత శర్మణः ప్రపౌత్రాయ అనంత శర్మణः పౌత్రాయ అనిరుద్ధ శర్మణः పుత్రాయ అచింత్యాయ నిత్య అద్భుత నిత్య యవ్వన రూప లావణ్యాకరాయ శ్రీ శ్రీ సాక్షాత్ నారాయణాయ వరాయ శ్రీనివాసాయ ఇతి వరాయ. ఓం ఓం కన్యాం కనక సంపన్నాం కనకాభరణేర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జీవయ. హరి ఓం. ఓం తదేవ లక్ష్యం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ దేవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రీగం స్మరామి. ఓం ఓం. ధ్రువంతే రాజా. అక్షతలు పెట్టి నమస్కారం చేసుకోండి.
తదేవ లగ్నో సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం వైభవలం తదేవ లక్ష్మీపతే తేంద్రేగం స్మరామి. ఓం ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువాతః పర్వతాయిమే ధ్రువం విష్ణుమిదం జగత్ ధ్రువో రాజా విధావయం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం అయం ముహూర్త శుభముహూర్తోస్తి భవంతో బ్రువంతో మహాంతో ఇతి అనుగృహ్ణాతు. హరి ఓం. గుడజీర నిక్షేపణము అని చెప్పేసేసి, గుడజీర నిక్షేపణం అంటే జీలకర్ర బెల్లము అని చెప్పేసి వివాహ సమయంలో వధూవరులు పరస్పరము వీక్షణ చేసుకున్నప్పుడు ఒకరి తలపై ఒకరు పెట్టుకుంటారన్నమాట. అది అందరికీ కూడా అది అనుభవమే మాట అదంతా కూడాను. ఆ విధంగా మరి ఎందుకు చేస్తారయ్యా అంటే ఆ యొక్క వధువు శక్తి స్వరూపిణిగా ఉంటుంది, గౌరీ పూజ చేసి వచ్చింటుంది కాబట్టి ఆ గౌరీ స్వరూపంగా ఉన్నటువంటి ఆ అమ్మాయి యొక్క తలపైన గుడజీర నిక్షేపణ పెట్టి అక్కడ బ్రహ్మరంధ్రం ఉంటుంది, ఒక అమృత వర్షం కురవాలి, నీవు నా యొక్క సంసార జీవనంలో వస్తే నా జీవనం కూడా అమృతమయం కావాలి అని చెప్పేసి ఒక అనుసంధానంతో ఆ యొక్క గుడజీర నిక్షేపాన్ని పెట్టారన్నమాట. తర్వాత ఆ యొక్క మహాదేవి లక్ష్మీదేవి ఎవరయ్యా అంటే సాక్షాత్ సముద్ర రాజతనయి, అంటే సముద్రంలో నుంచి ఉద్భవించిందన్నమాట లక్ష్మీదేవి. మరి సముద్రం నుంచే అమృతము వచ్చింటుంది, సముద్రం నుంచి కల్పవృక్షం వచ్చింది, అమృత సముద్రం నుంచి చంద్రుడు కూడా వచ్చాడు. మరి చంద్రుడు చూస్తే మనకు తెలుస్తుంది ఎంత సుందర స్వరూపుడు అతడు అని చెప్పేసి. మరి అదే సముద్రం నుంచి ఎవరు వచ్చారు? మహాలక్ష్మీదేవి కూడా వచ్చింది. అంటే చంద్రునికి తోబుట్టువు. మరి చంద్రుడు అంత అందంగా ఉన్నాడు అంటే మరి లక్ష్మీదేవి ఎంత అందంగా ఉంటుంది మహాతల్లి. అటువంటి లక్ష్మీదేవి మరి దానితో పాటుగా ఇంకొకటి వచ్చింది, హాలాహలము అని చెప్పేసి ఒక విషయం అన్నమాట. అంటే ఎప్పుడైతే మనకు మంచి అనేటువంటిది మనకు కనబడుతుందో తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి. ఎందుకు జాగ్రత్త అంటే దాని వెనకనే చెడు కూడా ఉంటుంది. అందుకే పెద్దలు చెప్తారు, కీడించి మేలించమని చెప్పారన్నమాట. ఎందుకయ్యా అంటే మనం చేసే ప్రతి క్రియలో కూడా ప్రతి పనిలో కూడా ఆలోచనతో మనం ముందుకు సాగాలి అని చెప్పేసేసి ఆ విధంగా ఆ యొక్క సముద్రం నుంచి హాలాహలమే కాదు మహాతల్లి లక్ష్మీదేవి కూడా అక్కడి నుంచి వస్తుంది. కాబట్టి సముద్ర రాజుని యొక్క తనయి అని చెప్పేసి ఆ యొక్క సముద్ర యొక్క తనయ ఆమె పద్మప్రియ పద్మిని పద్మాస్తే పద్మాలయ పద్మ దళాలయదాక్షి అని చెప్పేసి ఆ యొక్క పద్మం నుంచి ఆమె వస్తుంది కాబట్టి పద్మము లక్ష్మీ సన్నిధానం ఉంటుంది కాబట్టి ఆ యొక్క రోజా పూలు కానీ తామర పూలు కానీ ఇవన్నీ కూడా త్రేతాయుగంలో భగవంతుడు రామునిగా ఉన్నప్పుడు వరం ఇచ్చింటాడు అన్నమాట విజయదేవికి, నేను నిన్ను వివాహం ఆడతాను, ఇప్పుడు ఏకపత్ని అవుతుంది కాబట్టి కలియుగంలో నేను వెంకటేశునిగా వస్తాను, అప్పుడు నేను వివాహం ఆడతాను అని చెప్పేసి ఆ యొక్క పద్మావతి దేవిని కలియుగంలో అతను వివాహం చేసుకుంటాడు. తర్వాత వకుళాదేవికి కోరిక ఉంటుందన్నమాట, ఆమెకు భగవంతుని యొక్క కళ్యాణాన్ని చూడాలి. ఎందుకు ఆమె చూడలేదన్నమాట, ఎన్నో కళ్యాణాలు జరిగిందన్నమాట అతనికి. ఎప్పుడు ద్వాపరయుగంలో ఏ కళ్యాణం చూడలేదు కాబట్టి చూడాలి కోరిక ఉంటుంది. ఆమె కోరికను కూడా తీరుస్తూ నీవే నా యొక్క పెళ్లి పెద్దగా ఉంటూ కలియుగంలో నేను వెంకటేశునిగా వస్తాను, అక్కడ నీ యొక్క చేతుల మీదుగా ఆ యొక్క పద్మావతి పరిణయం చేసుకుంటానని చెప్పేసి వరమిచ్చి ఉంటాడు. అందుకోసమే ఆ యొక్క స్వామి సాక్షాత్తు ఆ వైకుంఠం నుంచి వస్తాడనమాట. అన్ని రూపాలు అవతారే అనమాట. అంటే దశావతారాలు అన్ని కూడా అవతారాలే. అయితే వెంకటేశుడు మాత్రమే ప్రత్యక్ష రూపం అనమాట. స్వామి ఎటువంటి అవతారం లేదు, సాక్షాత్తు కలియుగం నుంచి ఆ యొక్క భృగుముని యొక్క చేష్టల వల్ల అతను ఎక్కడికి వచ్చాడు? కలియుగానికి వచ్చాడు. అంటే కేవలం లక్ష్మీదేవిని వెతికే ఒక నిమిత్తం అనమాట అది. కానీ అది కాదనమాట. ఆ యొక్క వకుళాదేవి కోరికను తీర్చాలి, పద్మావతి దేవిని కోరికను తీర్చాలని వచ్చాడు, అంతేనా? అది కాదనమాట. మరి ఏది అంటే మనమంతా ఉన్నమాట అల్పజ్ఞానులము, అల్పాయుష్కులము, మూర్ఖులు మనమంతా ఉన్నాము. మనల్ని ఉద్ధరించాలి. కలవు వెంకట నాయక అని చెప్పేసి ఆ యొక్క యుగానికి, కలియుగానికి దైవముగా మనల్ని ఉద్ధరించే దానికోసం అతడు ఆ దివి నుంచి భువికి వస్తాడనమాట. ఆ యొక్క స్వామి సాక్షాత్ స్వామి ఎక్కడ దిగుతాడు? సరాసరి శేషాచలము, వృషభాచలము, అంజనాచలము, వెంకటాచలము. ఆ వెంకటాచలములో అతడు కాలు పెడతాడనమాట. అక్కడ ఎవరున్నారా అంటే, ఎందుకు అక్కడికే వచ్చాడు అంటే అంజనాద్రి హనుమంతుల వారు అతనికి ప్రియ శిష్యుడు ఆ ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయ స్వామి అవతరించింది ఆ అంజనాచలము కాబట్టి అక్కడికి వచ్చాడు. అంతేనా? వృషభాసుడు అనేటువంటి రాక్షసుడు అనమాట. మనమంతా కూడా కొండకు వెళ్ళి ఏం చేస్తాము? ప్రతి ఒక్కరము తల నీలాలు ఇచ్చి వస్తామన్నమాట. మరి ఎందుకు ఇచ్చి వస్తున్నాం తల నీలాలు? మన వెంటగా అతను ఏం చేస్తాడు తీసుకొని? కానీ అది కాదనమాట. ఆ వృషభాసుడైనటువంటి రాక్షసుడు ఏం చేస్తాడు? ప్రతినిత్యము కూడా భగవంతునికి సమర్పించేవాడు పుష్పాలను. ఏ పుష్పము?
తన యొక్క శిరస్సును ఒక పుష్పంగా ఇచ్చేవాడు. అంటే తన శిరస్సును ఖండించుకొని దాన్నే సమర్పించేవాడు అనమాట. అంటే అసుర చేష్టలు, రాక్షసులు చేసే చేష్టలు అలాగే ఉంటుందన్నమాట. అది సామాన్య జనులు చేయలేరు. రావణాసురుడు అసురుడు కాబట్టే ఆ యొక్క కైలాస పర్వతాన్ని ఎత్తగలిగాడు అనమాట. మనం చేయగలము, చేయలేము. అసుర పూజ అవన్నీ కూడా అసురులు అలాగే చేస్తారనమాట. ఆ విధంగా ఆ యొక్క వృషభాసురుడు ఏం చేస్తాడు? ఇచ్చేవాడు, ఆ యొక్క తలనే ఇచ్చేవాడు. అయితే ఎంబడే అతని తల ఆ మొండం పైన మొలిచేది. ఎలాగంటే భక్తితో ఇచ్చేవాడు అనమాట. మనం కూడా భక్తితో ఇస్తే తప్పక మనకు కూడా వస్తుంది. కానీ మనకు ఒక అనుమానం ఉంది లోపల, ఒకవేళ ప్రాణం జీవం రాకపోతే అంటే అనుమానం, వాడు క్వశ్చన్ మార్క్ మనకు ఉంటుంది. మన ఆ దృఢ సంకల్పం మనలో లేదు, రాదు కూడా, ఎంత ప్రయత్నం చేసినా కూడా రాదు. ఎందుకంటే యుగ ధర్మం అది. ఈ యుగములో అటువంటి నిశ్చలమైన మనస్సు, దృఢమైన చిత్తం మనకు రాదనమాట. యుగ ధర్మం అన్నమాట అది. కాబట్టి మనకు అది అనుమానం ఉంటుంది. అయితే ఆ వృషభాసురుడు అలా కాదనమాట. ఆ భక్తితో ఇచ్చేవాడు కనుక తిరిగి తల మొలిచేది అనమాట అతనికి. అటువంటి భక్తిపరుడు ఆ యొక్క వృషభాసురుడు. కాబట్టి వృషభాచలంగా అక్కడ ఉందన్నమాట. అక్కడికి వచ్చాడనమాట ఆ స్వామి. ఏ విధంగా వచ్చాడు? వెంకటాచలమే వెలిచాడు కాబట్టి వెంకటాచలం అయింది అది. ఆ విధంగా అతడు. కాబట్టి మనం కూడా ఏం చేస్తాము? తలలు ఇవ్వలేము కాబట్టి మన తలపై మొలిచిన వెంట్రుకలు ఇవ్వగలము, తిరిగి అది పెరుగుతుంది, వెంట్రుకలు మొలుస్తుంది అనమాట. మనకి మన తలపై వెంట్రుకలు మొలిచంగా లేనిది అతనికి మొండం పైన తల మొలవదా? ఖచ్చితంగా మొలుస్తుంది అనమాట. నమ్మి తీరాల్సిందే, ఇది నమ్మినప్పుడు అది నమ్మాల్సిందే అనమాట. ఆ విధంగా వృషభాసుడు చేసేవాడు అనమాట. ఆ విధంగా ఆ యొక్క ఆ అచలం ఉంటే కొండ అని మనకు పర్వతం అని మనకు తెలిసిందే అనమాట. అటువంటి పర్వతం పైన స్వామి వెలిసి ఉన్నాడు. అటువంటి స్వామి యొక్క కళ్యాణము చేయిస్తా అని చెప్పేసి మనమంతా కూడా వకుళాదేవి ఎలా కోరుకోరిందో మనం కూడా ఆ కోరికతో మనం ఏం చేస్తున్నాము? నిత్యోత్సవము, నిత్య కళ్యాణము.